ఒంగోలు దగ్గరలోని రైజ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న కౌంటింగ్ కేంద్రాలను ప్రకాశం జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ సందర్శించారు. కౌంటింగ్ దృష్ట్యా పూర్తి కావస్తున్న ఏర్పాట్లను ఆయా నియోజకవర్గాల వారీగా జిల్లా ఎన్నికల అధికారి పరిశీలించారు. ఓట్ల లెక్కింపుకు అనుకూలంగా టేబుల్స్ను మరియు వివరాలు ఎప్పటికప్పుడు నమోదు చేసేందుకు కంప్యూటర్ ఏర్పాట్లు, కౌంటింగ్ గదిలో సిబ్బంది మరియు ఏజెంట్లు ప్రవేశించేలా వేరువేరుగా బారికేడ్లు ఏర్పాట్లు, కౌంటింగ్ గదిలో జరిగే ప్రక్రియ మొత్తం వివిధ కోణాల్లో పర్యవేక్షించేలా సీసీ కెమెరాల ఏర్పాట్లు తదితర అంశాలను ఆయన ప్రత్యేకంగా పరిశీలించి సంబంధిత ఆర్ఓలకు పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. పీవీ ప్యాక్ స్లిప్పులను లెక్కించేందుకు కూడా అవసరమైన ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించారు.
త్రీ అవర్స్ దానికి మీకు అర్థం ఏంటి? ఇప్పుడు త్రీ అవర్స్ ఇందాక అని చెప్పాను.
కౌంటింగ్ విధులు నిర్వహించే సిబ్బంది మరియు ఏజెంట్లు స్నాక్స్, భోజనము వంటి సదుపాయాలు సంబంధిత ఫ్లోర్లోనే ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ దిశగా అన్ని ఏర్పాట్లు చేయడంతో పాటు అన్ని ఫ్లోర్లలోని టాయిలెట్లను శుభ్రపరిచేలా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. జిల్లా ఎన్నికల అధికారి వెంట joint collector Gopalakrishna, Markapuram R O Rahul Meena, D R O Shrimati Srilatha, postal ballot nodal officer Visweswararao, ఇతర అసెంబ్లీ నియోజకవర్గాల ఆర్ఓలు ఉన్నారు.
Today I have reported. Uh, actually, there is a forty-four personnel are deployed here. fourteen morchas uh, continuously.
Somebody has to man this place కదా.
Uh, we have to vacant some morchas now, sir, for recording purpose, sir.
Ah. No, recording so at least you if uh, you if you can request a person from uh, armed armed resource, some some other Tamil Nadu armed resource ఎవరైనా ఒకరి ఇద్దరు పెట్టండి, తీసుకోండి.